మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు శ్రేష్టమైనటువంటి నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యము మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుందాము. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మరొకసారి చదువుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనము. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, మరొకసారి మీ అందరికీ నా యొక్క నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చదవబడిన దేవుని లేఖనమును మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన ఎలా చేస్తే మనకు జవాబు వస్తుంది అనేటువంటి అంశము మీద దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, చాలామంది ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి గల కారణం ఏమిటంటే ప్రార్థన చేసేటువంటి విధానము తెలియకపోవడము. ప్రార్థన చేస్తారు కొంతమంది, కానీ ప్రార్థన చేస్తారు కానీ ఆ ప్రార్థన జరుగుతుందని కానీ, ఆ ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు అని కానీ వారు నమ్మరు. ప్రార్థన చేస్తారు, అవిశ్వాసాన్ని చూపెడతా ఉంటారు మాటల్లో. ప్రార్థన చేస్తారు, ఆ ప్రార్థన చేసినటువంటి నోటితోటే బూతులు మాట్లాడుతూ ఉంటారు. ప్రార్థన చేస్తారు, ఆ ప్రార్థన చేసినటువంటి వారే చెడు పనులు చేస్తూ ఉంటారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విధానం అనేటువంటిది ఉన్నది. బైబిల్లో మనం ఏది చూసినా ఒక క్రమము, ఒక విధానము, ఒక పద్ధతి అనేటువంటిది ప్రతి సందర్భానికి, ప్రతి విషయానికి ఉన్నది. క్రమము లేకుండా ఏది కూడా లేదు. దేవుడు సృష్టిని చేసేటప్పుడు కూడా క్రమానుసారంగా సృష్టిని చేశాడు. మానవుని చేసేటప్పుడు క్రమానుసారంగా చేశాడు. దేవుడు అంటేనే క్రమము కలిగిన వాడు అని అర్థం. ప్రియమైన వారలారా, మన ప్రార్థనకు కూడా ఒక క్రమం ఉంది. చేసే తప్పులు చేసుకుంటూ ప్రార్థన చేస్తే ప్రార్థన దేవుడు ఆలకించడు. తప్పుల్లో జీవిస్తూ ఉంటే దేవుడు ప్రార్థన ఆలకించడు. బూతులు మాట్లాడుకుంటూ ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన ఆలకించడు. ఎలా పడితే అలా ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన ఆలకించడు. ప్రార్థనకు ఒక ప్రత్యేకత ఉన్నది. చూడండి, మనము భోజనము చేసేదానికి ముందు ఏం చేస్తాం? మనం కాళ్ళు చేతులు కడుక్కొని, ముఖం కడుక్కొని, చేతులు కడుక్కొని భోజనాన్ని కూర్చుంటాం ఒక పద్ధతి ప్రకారంగా. చేతులు కడుక్కోకుండా, కాళ్ళు కడుక్కోకుండా, ముఖం కడుక్కోకుండా, ఏమంటే ప్లేట్ కడుక్కోకుండా మనం తినం కదా. అదేవిధంగా ప్రార్థనకు కూడా ఒక క్రమమైనటువంటి విధానం ఉంది. చూడండి, చదవబడినటువంటి దేవుని లేఖనాలలో గనుక మనం గమనిస్తే ప్రభు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు, మీరు ప్రార్థన చేయునప్పుడు మీరు పొంది ఉన్నామని నమ్మండి, అడిగిన వాటిని పొంది ఉన్నామని నమ్ముడి అని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. ప్రియులారా, ఎప్పుడైతే దేవుని మనం అడుగుతున్నామో, అడుగుతున్నటువంటి ఆ సమయంలోనే దేవుడు నాకు ఇచ్చాడు అనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసమును నీవు ప్రార్థనలో కనపరచాలి. చూడండి, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఏమంటున్నాడంటే, విశ్వాసం అనేటువంటిది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు నిదర్శనము అని అక్కడ వాక్యం మాట్లాడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రార్థన అనేటువంటిది విశ్వాసముతో కూడినటువంటి ప్రార్థనగా ఉండాలి. విశ్వాసం అంటే ఏమిటయ్యా? ఏదైతే నువ్వు పొందుకోలేదో, ఏదైతే నిరీక్షిస్తున్నావో, దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో, దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావో, ఆ చేస్తున్నటువంటి దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో అది నువ్వు అప్పుడు ఏందట, అదృశ్యమైనవి ఉన్నవనుటకు నిదర్శనమై ఉన్నది. ఆల్రెడీ దేవుడు నాకు ఇచ్చాడు, ఆల్రెడీ దేవుడు నాకు ఇచ్చాడు, అది దేవుడు నాకు ఇచ్చాడు అనేటువంటి భావముతో ఉండగలగాలి. అంతేగాని ఆమె ఎన్నిసార్లు ప్రార్థన చేసినా దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేడు, నాకు జవాబు రావట్లేదు అనేటువంటిది కాదు. నా ప్రియమైన వారలారా, ప్రార్థన అనేటువంటిది, అందుకనే యేసు ప్రభు కూడా ఏమన్నాడు తెలుసా? నా మనవి వినినందున నీకు వందనాలు అన్నాడు. అంటే కార్యం చేసినందుకు వందనాలు అన్నాడు ఆయన.
చూడండి, అంటే దాని అర్థం ఏందో తెలుసా? ఆయన సంపూర్ణంగా నమ్మాడు. దేవుడు ఇది చేస్తాడు కాదు, చేశాడు అనేటువంటిది. అదే ప్రక్రియలో చేశాడు అనేటువంటి పరిస్థితుల్లో మనం ఒకవేళ మన జేబులో కనుక అడిగింది జేబులో ఉంటే ఎలా ప్రవర్తిస్తామో, నేను ఒక 1000 రూపాయలు అడిగాను దేవుణ్ణి, దేవుడు ఇచ్చాడు, అప్పుడే ఇచ్చాడు, ఆ జేబులో పెట్టుకున్నాను. అంటే జేబులో పెట్టుకుంటే నీకు ఎట్లాంటి ఆనందం ఉంటుందో, ఎలాంటి తృప్తి ఉంటుందో, ఎలాంటి మనసుతో ఉంటావో, అదే మనస్సు నీవు ప్రార్థన చేస్తూ ఉండగానే నేను పొంది ఉన్నాను అని నువ్వు నమ్మితే దేవుని కార్యాన్ని తొందరలో నువ్వు చూస్తావు. అటువంటి అద్భుతమైన కార్యాన్ని ప్రభు మన వినికిడిలో జరిగించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించండి నాయనా. ప్రార్థన విధానములో ముందు కొనసాగడానికి మీ కృప చూపించండి. ప్రతి బంధకాలు, ప్రతి అవరోధాలు, ప్రతి అడ్డంకులు యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో తొలగిపోవునుగాక. దీవించి ఆశీర్వదించి బలపరచు మన వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ఉన్నతమైన నామములో ప్రార్థన చేసి వేడుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen.